పాడి కౌశిక్, అరికెపూడి గాంధీ మధ్య పోరు ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య పోరు మాత్రమే కాదు, బీఆర్ఎస్ లో ఉన్న రెండు వర్గాల మధ్య పోరు. కొడుకు కేటీఆర్, అల్లుడు హరీష్ మధ్య ఆధిపత్య పోరు. పార్టీలో పైచేయి సాధించే వరకు కేటీఆర్, హరీష్లు తగ్గరా? బావా బామ్మర్దుల పంతానికి గులాబీ పార్టీ నిలువునా చీలాల్సిందేనా? ఇటీవలే హరీష్ అనుచరుడు గాంధీ, కేటీఆర్ అనుచరుడు కౌశిక్ మధ్య గొడవ ఇద్దరు వ్యక్తుల నుండి రెండు వర్గాల మధ్య పోరుగా మారింది. ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యేల కంటే దిగజారి ఒకరిని ఒకరు బూతులు తిట్టుకున్నారు. హరీష్ రావును సైడ్ చేయడానికి హరీష్ వర్గం ఎమ్మెల్యేలను కౌశిక్ రెడ్డితో తిట్టించడం, వారిని పార్టీ నుండి పంపించడమే కేటీఆర్ టార్గెట్ గా పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతామని హరీష్ వర్గం చెప్పినా కౌశిక్ రెడ్డి వారిని టార్గెట్ చేయడంతో హరీష్ సహించలేక కేటీఆర్ ఇండియాలో లేని సమయం చూసి అరికెపూడి గాంధీతో కౌశిక్ ఇంటిపై దాడి చేయించిండు. కేసీఆర్ చెప్పినా వినే పరిస్థితిలో ఇప్పుడు హరీష్, కేటీఆర్లు లేకపోవడంతో తటస్థ ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు తలలు పట్టుకుంటున్నారు. గులాబీ పార్టీ భవిష్యత్తుపై నమ్మకం లేక తమ రాజకీయ జీవితం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరాలని అనుకుంటున్నారు. రోజు రోజుకు కాంగ్రెస్ మరింత బలపడుతుండటంతో కాంగ్రెస్ లో చేరితేనే తమ భవిష్యత్తు బాగుంటుందని లెక్కలు వేసుకుంటున్నారు. ఈ రోజు కుక్కలు చింపిన విస్తరాకుల బీఆర్ఎస్ మారడానికి కారకులు ఎవరు? ఏ వర్గానికి వారు పార్టీని చీల్చడానికి కారణాలేంటి? బీఆర్ఎస్ ముక్కలుగా మారడానికి గల కారకులను, కారణాలను మరో వీడియోలో చూద్దాం.